లావణ్యగా Pavani, మరి హీరోలుగా Yodha, Samba, Kiran వాళ్ళు ఒకరిని మించి ఒకరు పోటీ పడి నటించడం జరిగింది. అందరు హీరోయిన్ Pavani ఈ సినిమా తర్వాత లావణ్యగా ముద్రపడుతుంది, దానిలో ఏమాత్రం సందేహం లేదు. అలాంటి అపురూప లావణ్య రాశి వరూధిని ఊహించుకుంటూ వాళ్ళు హీరోలు. ఆ పరుచూరి గోపాలకృష్ణ గారు తెలుగు లెక్చరర్గా మనుచరిత్ర పాఠం చెప్పడం, వాళ్ళు అదే ఆ కల్లో విహరిస్తూ ఉంటే అమ్మాయి ఆ వాడలో కనిపించడం, చక్కటి చిత్రంగా కథ, మాటలు, పాటలతో వెండితెరకు ఎక్కించే ప్రయత్నం చేశాం. ఇది నా ద్వితీయ చిత్రం అయితే అద్వితీయంగా నిలబడేలాగా కృషి చేశాం. మరి మా కృషికి కసికి భగవంతుని ఆశీస్సులు తోడైతే తప్పకుండా విజయం సాధిస్తామని నమ్మకం ఉంది.
First of all thanks to Vaddepalli Krishna గారికి, ఎందుకంటే ఆయన డాక్టరేటు, లిటరేచర్లో చాలా గొప్ప వ్యక్తి. అతని దర్శకత్వంలో నేను సంగీతం చేయడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇందులో Lavanya With Love Boys ఆ టైటిల్తోనే నేను ఒక మంచి యూత్ఫుల్ సబ్జెక్ట్ ఇది. దీనికి మంచి పాటలు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో ఒక లవ్ సాంగ్స్, అలాగే ఒక పేరడీ సాంగ్, ఇందులో ఐటమ్ సాంగ్, ఒక డిఫరెంట్ టోటల్గా ఉన్న ఈ సినిమాలో 5 పాటలకు 5 ఒక డిఫరెంట్గా నేను చేయడం నిజంగా నా అదృష్టం. ఈ సినిమాతో నాకు ఒక మంచి గుర్తింపు వస్తుందని నేను ఆశిస్తున్నాను. దీంట్లో సాహితీవేత్త వడ్డేపల్లి కృష్ణ గారి మొత్తం పాటలు రాయడం, గాయని గాయకులు ఇందులో నిత్య సంతోషిని, అలాగే రామ్కి, సాయి చరణ్, ఉమా నేహ వీళ్ళంతా ఆలపించారు. చాలా కష్టపడి మంచి క్వాలిటీ కోసం నేను అహర్నిశలు కృషి చేసి ఈ పాటని రూపొందించడం జరిగింది. ఈ పాటలు డెఫినెట్గా ఇందులో ఐటమ్ సాంగ్ చాలా మంది నన్ను చాలా బాగా చేశారు. ఆ సాహిత్యంలోనే చాలా ఒక మంచి గొప్ప అది ఉంది. సింపుల్గా ట్యూన్స్లో కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు పాడుకునే విధంగా ఉండే విధంగా నేను ఈ పాటలు రూపొందించడం.
సినిమా ఒక మా ఫ్రెండ్ను ఆయన ఒక పికప్ చేయాలనే ఉద్దేశం గురించి తీశాను. అందులో కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చాను. వాళ్ళకు కూడా ఇవ్వాలనే ఉద్దేశం కొద్దీ ఈ చిత్రాన్ని చేయడం జరిగింది. ఇందులో పాటలు యశోకృష్ణ గారు కూడా బాగా రాశారు, మ్యూజిక్ చేశారు.
మా డైరెక్టర్ గారికి, మా ప్రొడ్యూసర్ గారికి thank you so much sir. ఒక మంచి లావణ్య అని క్యారెక్టర్ని నన్ను పావనిగా పిలవడం మానేసి ఇప్పుడు లావణ్యనే అని అంటున్నారు. Thank you so much. అటువంటి గుర్తుండిపోయే క్యారెక్టర్ ఇచ్చారనమాట. అండ్ మ్యూజిక్ డైరెక్టర్ గారు చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు. నాకు అందులో బాగా నచ్చిన పాట సాయిబాబా సాంగ్. అండ్ కంపోజింగ్ కూడా కొరియోగ్రఫీ ప్రేమలత గారు చేశారు. That was very lovely working with you ma'am, thank you so much. And అంత అందంగా బాగా క్యాప్చరింగ్ చేసింది మా రమణ గారు. Thank you sir, thank you so much. మా హీరోస్ వెరీ సపోర్టివ్. ఏదో పెద్ద మేము టీం వర్క్ లా చేసామండి, బాగా సపోర్ట్తో. అండ్ మీ అందరు సపోర్ట్ ఉండాలి మాకు. Please support us. Thank you so much.
Lavanya with Love Boys గురువులు డాక్టర్ వడ్డేపల్లి కృష్ణ గారి దర్శకత్వంలో నర్సింగ్ పటేల్ గారు నిర్మించిన Lavanya with Love Boys cinema shooting చాలా అద్భుతంగా చాలా బాగా జరిగిందండి.
Lavanya With Love Boys మూవీలో ఒక లవ్ బాయ్గా చేశానంటే ఒక హీరోగా చేశాను. మొదటిగా ఈ ఫిలిం చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుందండి. ఎంటర్టైన్మెంట్గా లాస్ట్కి ఒక మెసేజ్ ఇచ్చి ఉంటుంది. దీంట్లో నాకు అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ కృష్ణ గారు, మా ప్రొడ్యూసర్ నరసింహ గారు చాలా రుణపడి ఉంటాను. తర్వాత ఈ ఆడియో ఫంక్షన్లో హీరో యశో
వడ్డేపల్లి కృష్ణ మా సోదరుడు, ఆయనకి ఒక అవకాశం ఇచ్చిన నరసింహ పటేల్ గారికి ముందు మీకు ధన్యవాదాలండి. ఎందుకంటే తన తాపత్రయం మాకు తెలుసు, తన తపన మాకు తెలుసు, తన దమ్ము మాకు తెలుసు. కానీ అవకాశాలు రానప్పుడు అలా ఉంటున్నటువంటి ఒక మనిషికి ఒక అవకాశం ఇచ్చి నిన్ను నువ్వు ఆవిష్కరించుకో అని ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చారు ఆయన. మా తమ్ముడు తప్పకుండా నిలబెట్టుకుంటాడని నా నమ్మకం. ఇంకొక ఆత్మీయం ఎందుకు అనిపిస్తుంది అంటే, రమణాచారి గారు పక్కన ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు ఆయనకి ఎందుకు రమణాచారి అని పేరు పెట్టారు తెలియదండి. అక్షరంలో ఉన్న రామణీయకత తెలిసిన ఒకే ఒక మహానుభావుడు రమణాచారి గారు. అని ఎంత అద్భుతం అసలు. ఆయన ఐఏఎస్ ఆఫీసర్ అని మాకు ఏనాడే అనిపిస్తుందండి, ఆయన అక్షరాల ఆఫీసర్ అని అనిపిస్తుంది మాకు. ఇవాళ కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి ఆయనతో సెయిల్ చేస్తున్నాం. అద్భుతం. ఇలాంటి ఒక ఫంక్షన్ ఉందంటే ఆయన ఆశీర్వదించే తీరు, ఇదిగో మీరు చూడండి అని వాళ్ళకి చెప్పేసేటు ఈ సినిమా గురించి ఏదో ఒకటి ప్రమోట్ చేయండి అని, అది ఆ హృదయం చాలా తక్కువ మందికి ఉంటుందండి. అందుకని మరి రమణాచారి గారి ఇక్కడ ఉండటం.
నేను కిషన్ గారా? కిషన్ రావు గారు అసలు నాకు భయం వేసింది, దీని తర్వాత నేను మాట్లాడగలనా అని. అసలు ఆయన అలా మా ఎలా పరుగులు తీయాలో అర్థం కావట్లేదండి. మంచి చక్కటి ఆమె మాట తీరు అది కూడా చాలా బాగున్నాయి. అలా దానికోసం మళ్ళీ ఇంకో ఇద్దరు పిల్లలు, ఇంకో మూడోవాడు ఉన్నాడు, అడి పేరేంటి? యోధ. ఈ ముగ్గురు పిల్లలు నాకు నేను I was a lecturer, I was a teacher, I'm a teacher. ఇప్పుడు నేను తెలుగు యూనివర్సిటీలో విజిటింగ్ ప్రొఫెసర్ని, పాఠాలు చెప్తానే ఉన్నా. నాకు పాఠం కొత్త కాదు, కానీ కాలేజీలో ఎదురుగా పిల్లలు కూర్చుని కళాశాలలో పాఠం చెప్పడం అనగానే వీళ్ళందరినీ చూస్తా అంటే నేను వెనక్కి వెళ్ళిపోయా, మా ఉయ్యూరు వెళ్ళిపోయా నేను. వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళ ఎక్స్ప్రెషన్లు అన్నీ చూస్తా అంటే నాకు ఎక్కడికో నా పాత జీవితాన్ని ఒక జ్ఞాపకం, సినిమా రచయిత కాకముందు నేను అనుభవించినటువంటి ఒక అద్భుతమైన పరమాద్భుతమైన జీవితం లెక్చరర్ జీవితం. అందుకే అది వదలలేక నేను తెలుగు యూనివర్సిటీలో ఇప్పటికీ పాఠాలు చెప్పుకుంటున్నా. గురుత్వం అనే దాన్ని మించింది మరొకటి ఉండదండి. ఆ పిల్లలందరూ కూడా మంచి ఇది రావాలి. అమెరికా నుంచి వచ్చారు లక్ష్మణ్ గారా, టీడీఎఫ్ ఆయన, అసలు thanks అండి. ఒక మా వాడి కోసం మీరు, ఎందుకంటే మేము ఎప్పుడు అమెరికా వెళ్ళి మా వాడు తగులుతూ ఉంటాడు అక్కడ. పిల్లలు ఉన్నారనే కాదు, అంతమంది ఆయన్ని ఇష్టపడి పిలుస్తూ ఉంటారు, తానా వాళ్ళు కానీ నేషనల్ వాళ్ళందరూ కూడా. పొయిటిక్గా ఉండి మళ్ళీ దాసనారాయణ తర్వాత కస్క్రీద మాప అంటాం మేము, అంటే కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, మాటలు, పాటలు. కస్క్రీద మాప మళ్ళీ మావాడు వస్తున్నాడు, ఆ కార్డు చూశాను అక్కడ.
ఒకప్పుడు ఆదుర్తి సుబ్బారావు గారు ఒకవేళ తేనె మనసుల్లో కొత్త వాళ్ళని తీసుకోవాలని అనుకోకపోయినట్టయితే ఇవాళ ఉండేటువంటి కృష్ణ గారు మనకు ఉండకపోయేటువంటి వారు. దాసరి నారాయణరావు గారు కొత్త వాళ్ళతో సినిమా తీయాలని చెప్పి అనుకోకపోతే ఇటీవల వచ్చినటువంటి ఎంతోమంది నటీనటులు మోహన్ బాబు లాంటి వాళ్ళు మనకు దొరకకపోయేటువంటి వాళ్ళు. అలాగే తేజ ఆ రకంగా ఒక కొత్త వాళ్ళతో తీస్తానని చెప్పినటువంటి ఒక రిస్కీ డెసిషన్ తీసుకోకపోయినట్టయితే మనకు ఎంతోమంది బయటకు వచ్చేటువంటి వాళ్ళు కాదు. శేఖర్ కమ్ముల హ్యాపీ హ్యాపీ డేస్ తీసి కొత్త వాళ్ళని తీసుకొచ్చేసేసి మనకందరికీ పరిచయం చేసినాడు. కాబట్టి వడ్డేపల్లి కృష్ణ చేసినటువంటి ఒక మంచి పని ఏంటంటే అటు పక్కన అమ్మాయి పావని కానీ, ఇటు పక్కన సాంబ కానీ, కిరణ్ కానీ, ఇవాళ ఇక్కడికి కూడా రాలేనంత షూటింగ్లో బిజీగా ఉన్నటువంటి యోధ కానీ వీళ్ళని మనకు పరిచయం చేసినందుకోసం అని చెప్పని ఈ కొత్తగా నటీనటులుగా వచ్చినటువంటి వీళ్ళకి, హీరోయిన్ హీరోలుగా ఉన్నటువంటి వీళ్ళకి మీకు అందరికీ కూడా సభాముఖంగా నమస్కారాలు.
ఈ సభలో సత్కళా భారతి సత్యనారాయణ గారు ఉన్నారు, హేమసుందర్ గారు ఉన్నారు. అన్ని సినిమాలు బాహుబలులు కావు, కానీ తీయబడినటువంటి సినిమా ఇది పెళ్లి చూపుల్లాగా ఉండాలని చెప్పని కోరుకున్నటువంటి డైరెక్టర్ గారి యొక్క మాట చూస్తే అది పెళ్లి చూపులు అయితే ఇది ప్రేమ చూపులు అని చెప్పి చెప్పారే. చిన్న సినిమా అయినా కానీ విజయవంతం కావాలని చెప్పని మనం అందరం కూడా కోరుకుందాం. వారు ప్రేమ చూపులు అనగానే నాకు ఒక విషయం గుర్తుకొస్తా ఉంది. పెళ్లికి ముందు ఉండేటువంటి ప్రేమ చూపుల్లో అన్ని చిలుపు చూపులు ఉంటాయి, పెళ్ళైన తర్వాత చూసేటువంటి చూపుల్లో అన్ని పిచ్చి చూపులు ఉంటాయి. కాబట్టి అందుకని మా వడ్డేపల్లి కృష్ణ దాదాపు 70 ఏళ్ల ప్రాయంలోకి వస్తున్న Lavanya With Love Boys అని చెప్పిన ఒక 40 ఏళ్ల ప్రాయం వెనకకి వెళ్ళేసేసేసి, నా మనసు చాలా గొప్పది, నా హృదయం చాలా గొప్పది, నేను రచయితగా చాలా యువకుణ్ణి, డైరెక్టర్గా నేను యువకుణ్ణి అన్నాడు. నువ్వెప్పుడూ యువకుడిగా ఉండాలని చెప్పని మేము కోరుకుంటాం. ఆ అంటే అమలాపురం, ఇంకోటి ఈ అంటే ఇచ్చాపురం కావచ్చు. ఆ పాట ఎక్కడో ఆయనకు మనసులో తగిలి అసలు తెలంగాణలో ఉండేటువంటి వాటిని ఎందుకు రాయకూడదు, ఎప్పుడు అవేనా కావాల్సినటువంటివి, అందుకని మా సిరిసిల్ల గురించి రాస్తానని చెప్పని సిరిసిల్ల పోరాడు రాసినటువంటి పాట ఈ సిరిసిల్ల తల్లి అనేటువంటిది. దానికి యాక్ట్ చేసినటువంటి ఆ నటికి నమస్కారం. బహుశా ఇక్కడ ఉన్నట్టయితే రానంటుంది వాళ్ళ. అందులో నటించినటువంటి నటి, సిరిసిల్ల తల్లిలో నటించినటువంటి నటి. చాలామంది అనుకుంటూ ఉంటారు ఐటమ్ సాంగ్స్ ఉన్నట్టయితే చాలా గొప్పగా సినిమా పోతుందని. కానీ మా పర్చూరు గోపాలకృష్ణ గారు చెప్పినట్టుగా ఎక్కడి నుంచో దిగుమతి చేసుకొని ఐటమ్ సాంగ్స్ కోసం తీసేటువంటి చిత్రాల కంటే కాంటెంట్ బాగుండేసేసేసి యువతని ఉత్తేజపరుస్తూ, ఉత్సాహపరుస్తూ, ప్రోత్సాహపరుస్తూ అందులో ఒక మెసేజ్ ఇచ్చేటువంటి సినిమాలు ఏవైతే ఉంటాయో అవి తప్పకుండా నడుస్తాయని చెప్పని నా ప్రగాఢ విశ్వాసం. నేను గత 20 ఏళ్లుగా ఈ చలనచిత్ర పరిశ్రమతో ఉండేటువంటి అనుబంధాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకటే కోరుకుంటా ఉన్నాను, మనకు కావాల్సింది మంచి ప్రొడ్యూసర్స్, మంచి డిస్ట్రిబ్యూటర్స్. సినిమాలు తీసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఏకదమ్మున మా వడ్డేపల్లి కృష్ణుని దాసరి తర్వాత అని చెప్పని అంత స్థాయిలో వడ్డేపల్లి కృష్ణ గారికి కావాల్సినటువంటి ఆశీర్వాదాన్ని అందించారు పరచూరు గోపాలకృష్ణ గారు. మధ్యలో ఎస్వి కృష్ణారెడ్డి గారు కూడా ఉన్నారు. కథ, స్క్రీన్ ప్లే, మాటలు, పాటలు, సంగీత దర్శకుడు కూడా వారే ఉన్నట్టుగా కూడా కొన్ని పిక్చర్లు వచ్చినాయి. కథ, మాటలు, సంగీత దర్శకుడు, దర్శకత్వము ఆ రకంగా.